కార్తీక పురాణంలో ఈరోజు 27వ రోజు. కార్తీక మాసంలో ప్రతిరోజుకు ప్రత్యేకమైన పుణ్యం, తాత్పర్యం ఉంటుంది. ఈరోజు కథ ప్రధానంగా వైష్ణవ భక్తి, ధర్మం, తులసి మహిమ, దీపదానం ఫలితం గురించి చెబుతుంది. ఒకప్పుడు విరాట రాజ్యం అనే దేశం ఉండేది. అందులో సుధర్ముడు అనే రాజు పరిపాలించేవాడు. పేరు చెప్పినట్టుగానే ఆయన ధర్మానికి ప్రతీక. ప్రజలంతా ఆయన్ను చాలా ప్రేమించేవారు. రాజు ప్రతిరోజు ఉదయం లేచి గోవులకు, బ్రాహ్మణులకు, వృద్ధులకు సేవ చేసేవాడు. కానీ కార్తీక మాసానికి ప్రత్యేకమైన పరమార్థం ఆయనకు తెలియదు. అవకాశం వచ్చినప్పుడు ఒకరోజు నారద మహర్షి రాజభవనానికి వచ్చారు. రాజు నమస్కరించి వారికి సేవ చేశాడు. అప్పుడు నారదుడు, రాజా, నీవు ఎంతో ధర్మపరుడవు. కానీ ఈ కార్తీక మాసపు పుణ్యాన్ని అనుసరించటం ఎంతో అవసరం. ఈ మాసంలో ఒక్క దీపం వెలిగించినా పుణ్యం కూడా యజ్ఞసత్ ఫలాన్ని ఇస్తుంది. తులసి చెట్టు వద్ద నైవేద్యం పెట్టి హరిదేవునికి ప్రార్థిస్తే పాపాలు దూరం అవుతాయి. రాజు మహర్షి మాటలను ఆచరణలో పెట్టాలని నిర్ణయించాడు. ఆ రాత్రి రాజు స్వయంగా తులసి చెట్టు వద్ద ఒక మట్టి దీపం వెలిగించాడు. శ్రద్ధతో విష్ణుమూర్తిని ధ్యానించాడు. తులసి మొక్కకు నీళ్లు పోశాడు. కార్తీక పురాణంలోని శ్లోకాలను చదివాడు. అయితే ఆ రాజ్యంలో దుష్టశక్తులు సంచరిస్తూ ప్రజలను ఇబ్బంది పెడుతుండేవి. కానీ రాజు దీపారాధన చేసిన రాత్రే అవి రాజ్యం విడిచి పారిపోయాయి. బ్రాహ్మణులు రాజుకు ఇలా చెప్పారు: మహారాజా, ఇది కార్తీక దీపదాన పుణ్యం. ఇది రాజ్యాన్ని రక్షించింది. కార్తీక మాసం ముగిసిన రోజున విష్ణుమూర్తి రాజుకు కనపడి ఇలా అన్నాడు: ధర్మానికి నీవు నిలువెత్తు నిదర్శనం. ఒక దీపం, ఒక తులసి దళం, ఒక హృదయపూర్వక ప్రార్థన కూడా అనేక జన్మల పాపాలను దహిస్తుంది. నీ రాజ్యంలో ఇక శాంతి, సంపద నిత్యం వర్ధిల్లును అని అన్నారు. రాజు ఆనందంతో ప్రతి ఏడాది కార్తీక మాసాన్ని మహోత్సవంగా జరపాలని నిర్ణయించాడు. ఈ కథ మనకు చెప్పేది ఏంటి అంటే, కార్తీక మాసంలో ఒక చిన్న దీపం పెద్ద పుణ్యాన్ని ఇస్తుంది. తులసి మొక్క కాలుష్యాన్ని, పాపాన్ని కూడా తొలగించే ఆయుధం. దేవుడు భక్తిని మాత్రమే చూసి కృప చూపుతాడు. ధర్మం ఉన్న చోట దుష్టం నిలబడదు అని ఈ కథ మనకు బోధిస్తుంది. ఓం నమో నారాయణాయ.